ఓం శ్రీ తులసి దామోదరాయ నమః. కార్తీక మాసంలో వచ్చేటువంటి శుక్ల ద్వాదశి రోజుని kshirabdhidwadashi, chilukudwadashi, యోగిని ద్వాదశి అని అంటూ ఉంటారు. అటువంటి పుణ్యప్రదమైన పర్వదినం రోజున చేయాల్సిన పనులను, అలాగే విశేషంగా జరిపే తులసి కళ్యాణాన్ని, తులసి మంత్రాన్ని, దీపదానాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెల్లవారుజామున్నే బ్రాహ్మీ ముహూర్తంలో కార్తీక స్నానాలు చేసి ఇంటి దేవుణ్ణి, కులదైవాన్ని పూజ చేసుకొని, ఆ తర్వాత తులసి దగ్గర పసుపు వినాయకుణ్ణి చేసుకొని, కృత్తికా నక్షత్రాలు ఉన్నప్పుడు కార్తీక దీపాన్ని ఒక పాత్రలో నీళ్లు పోసుకొని ఆ పాత్రలో ఉన్న నీళ్లను గంగా, యమున, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి నదుల్లో వదులుతున్నామనే భావన చేస్తూ వదులుకోవాలి. వీలైతే శ్రీమన్నారాయణుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఉసిరి దీపాన్ని, అలాగే త్రయంబకేశ్వరుడికి ఇష్టమైనటువంటి రుద్రదీపము, 365 దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. ధూపదీప నైవేద్యాలు సమర్పించుకోవాలి. వీలైతే ఓపిక ఉంటే దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళండి. అది శివాలయం అయినా విష్ణు ఆలయమైనా సరే, ఏదైనా సరే వెళ్ళి దీపారాధన, దైవారాధన చేయండి. ఇలా చేయడం వల్ల మనం చేసేటువంటి పూజ ఫలితం మరింత రెట్టింపు అవుతుంది. నేను మీకు చెప్పినవన్నీ కూడా ఆచరించినవేనండి. ఈరోజు నేను చేసినటువంటివి అన్నీ కూడా మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తూ వివరిస్తాను. నేను ఎప్పుడు పూజ చేసుకున్నా కానీ విశేషంగా గోమాత అయితే ఖచ్చితంగా వస్తుందండి. కానీ ఈసారి మట్టుకు మన నందీశ్వరుడు వచ్చాడు.
అమ్మ పేరు దీవిచ్చి ఇలా అమ్మ దీవెన ఆరతి తెచ్చి అరటి పండ్ల కోసం చూస్తున్నావా? ఇస్తుంది అమ్మిస్తుంది ఆగు సీతమ్మ అయ్యారు.
వీడియోలో మీరు చూస్తుంది గోమాత కాదండి, నందీశ్వరుని రూపంలో వచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు గంగిరెద్దుల వారు అని అనుకున్నానండి. సంతోషంతో పూజ అయితే చేసుకున్నాను. దక్షిణ తాంబూలాలు కూడా ఇచ్చుకున్నానండి. ఆ తర్వాత తులసికోట దగ్గర ఉన్నటువంటి నిర్మాల్యాన్ని అంతా తొలగించేసి శుభ్రంగా చేసుకొని కడిగి, జాజు అంటారు కదండి, జాజు, జేరు మట్టి అని అంటూ ఉంటారు. ఈ జాజు అనేది మనకు షాప్లో దొరుకుతుందండి. ఇది జస్ట్ మనకు ఒక 10-20 రూపాయలు ఇస్తే మనకు దొరుకుతుంది. కాకపోతే ఇది ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్, మీషో అలాగే దొరుకుతూ ఉంటుంది. అందులో అయితే బీభత్సంగా ఉన్నాయి రేట్లు. 50 రూపీస్ నుంచి 150 వరకు కూడా ఉన్నాయండి. ఇదైతే మనకు 20 రూపీస్కి వచ్చేసింది. ఈ జాజులో నేను కాశీ, గయా, ప్రయాగ నుంచి తీసుకొచ్చినటువంటి నీళ్ళని అయితే ఇందులో వేసేసి అలుకుతున్నానండి. అంటే గంగాజలంతో శుద్ధి చేసుకుంటారు కదా, అందుకోసం అనేసి నేను అన్ని రకాలైనటువంటి వాటర్ని యాడ్ చేసేసి అలికి ముగ్గులు, పసుపు అన్నీ పెట్టానండి. ఈ ముగ్గులు వేసేటప్పుడు కూడా తులసి కళ్యాణం chilukudwadashi రోజున శంకు చక్రాలు, నక్షత్రాలు, తారలు, గోవు పాదాలు, పద్మం, అష్టదళ పద్మం, చిన్ని కృష్ణుని పాదాలు, కుబేర ముగ్గు ఇలాంటి సాంప్రదాయకమైనటువంటి ముగ్గులను వేయటం వల్ల లక్ష్మీదేవి అలాగే శ్రీమన్నారాయణుడి యొక్క కరుణా కటాక్షాలు త్వరగా సిద్ధిస్తాయని పెద్దవారు చెప్తూ ఉంటారు. అందుకే ఇలాంటి ముగ్గులను ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలని అంటూ ఉంటారు. ఈ మధ్య కాలంలోనే కాశీ, గయా, ప్రయాగ, నైమిషారణ్యం నుండి తీసుకొచ్చినటువంటి పుణ్య జలాలతో స్వామివారికి అలాగే తులసమ్మవారికి అభిషేకం చేయడం జరిగింది. ఆ తర్వాత పసుపు గౌరీదేవిని, పసుపు గణపతిని చేసుకొని స్టీల్ ప్లేట్ కాకుండా ఏ ప్లేట్ అయినా పర్వాలేదండి. అంటే రాగి, ఇత్తడి, వెండి ఏదైనా పర్వాలేదు. నేను వెండి ప్లేట్లలో కొన్ని బియ్యం పోసేసి అందులో వెండి తులసమ్మని అలాగే వెండి శ్రీమన్నారాయణ్ణి ప్రతిమలు ఉంచేసి అలాగే పసుపు గణపతి గౌరీదేవిని కూడా పెట్టుకున్నాను. సాలగ్రామాన్ని కూడా అక్కడ పెట్టి పసుపు, కుంకుమ, గంధం, పుష్పం అన్నీ కూడా సమర్పించి అలాగే ప్రతి సంవత్సరం లాగే లక్ష్మీదేవి అలాగే శ్రీమన్నారాయణ స్వరూపమైనటువంటి శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క చిత్రపటాలను కూడా పెట్టుకొని ఇంట్లో పూసినటువంటి శంఖం పూలు అలాగే దేవతలకు ఎంతో ఇష్టమైనటువంటి సువాసన భరితమైనటువంటి మల్లెపూలను కూడా మాల కట్టి స్వహస్తాలతో పెట్టానండి. అది నాకెంతో తృప్తినిచ్చింది. మన సొంత చేతులతో మన ఇంట్లో పూసిన పూలు సమర్పించడం అంటే నాకెంతో ఇష్టం. ఎవరికైనా ఇష్టమే, నాకే కాదు. అలా సమర్పించిన తర్వాత ఒక దారాన్ని తీసుకొని 9 పోగులుగా చేసి దానికి పసుపు రాసి ఆ తర్వాత సెంటర్లో చూసేసి పసుపు కొమ్మును చుట్టి ముళ్ళు వేసి 3 ముళ్ళు వేసేసి అలా మంగళసూత్రం అయితే తయారు చేసుకున్నానండి. అలా తయారు చేసుకున్నటువంటి పసుపు మంగళసూత్రాన్ని అమ్మవారి ముందర పెట్టి ఆ మంగళసూత్రానికి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అంటూ పూజ చేసి నేతి దీపాలనైతే వెలిగించాము. ఆ తర్వాత తులసి అష్టోత్తర నామాలను వింటూ అక్షింతలతో పూజ అయితే చేశామండి.
నమః. ఓం ఇంద్రగోపని వాంసుకాయై నమః.
ఆ తర్వాత కార్తీక మాసంలో ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి విషయాలలో దీపారాధన ఒకటి. అందుకోసమని kshirabdhidwadashi పర్వదినం కాబట్టి స్వామివారికి ద్వాదశి అంటే 12 సంఖ్య ఇష్టం కాబట్టి అమ్మవారికి 12, అయ్యవారికి 12 రకాలుగా ఈ దీపపు ప్రమిదలనైతే చేశానండి. రకరకాల డిజైన్లతో రంగురంగుల కలర్స్తో హోమ్ మేడ్గా చాలా బాగా వచ్చాయండి. ఆ వీడియో పెడదాం అనుకున్నాను, సమయం సరిపోక నేను వీడియో పెట్టలేదండి. వీలైతే పెట్టడానికి ట్రై చేస్తాను.
అలా ఇంట్లో స్వహస్తాలతో తయారు చేసినటువంటి పిండి దీపాలను తులసమ్మ చుట్టూ కూడా అమ్మవారికి అయ్యవారికి ఆ వేడి అనేది సెగ తగలకుండా దూరంగా ఉన్న దాంట్లోనే సెట్ చేసి అలంకరించుకున్నామండి. దీపాలు వెలిగించాక మాత్రం ఎంత అందంగా కనిపిస్తుందో, ఇంకా కాస్త ప్లేస్ ఉంటే బాగుండు అని అనిపించిందండి. అంత బాగా అనిపించింది. చుట్టూ కూడా దీపాల వెలుగులో అమ్మవారు ఎంత బాగా కనిపిస్తున్నారంటే అంత బాగా కనిపిస్తున్నారండి. ప్లేస్ చిన్నదైపోయింది, లేదంటే ఇంకా బాగా అలంకరణ చేయాలని అనిపించిందండి. చాలా బాగుంది. ఈ దీపాలు కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయండి, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇలా వీలైతే మీరు కూడా ట్రై చేసి పెట్టండి. కేవలం తెల్ల పిండి దీపాలకు బదులుగా ఇలా రకరకాల కలర్లతో వెలిగించినట్లయితే చాలా చూడచక్కగా అందంగా అనిపిస్తాయండి. అలా అలంకరించేసుకొని పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. తులసమ్మకి అలాగే దాత్రి చెట్టు అంటే ఉసిరి చెట్టుకి కూడా వస్త్రాలు అనేవి వేసామండి. ఆ తర్వాత అవన్నీ చూస్తూనే ఉండిపోవాలనిపించింది. ఇంకా తర్వాత తంతు ఉంది కదా చేయాల్సింది అనేది ఒక క్షణమైతే మర్చిపోయాము. ఆ తర్వాత తేరుకొని ఇలా మంగళసూత్రాన్ని అయితే తీసి అయ్యవారికి చూపించి అమ్మవారికి అయితే వేసామండి. ఆ దివ్య మంగళసూత్రానికి పసుపు, కుంకుమ, అక్షితలు వేసి నమస్కరించుకున్నామండి. అలాగే పుష్పం, మంత్రపుష్పాన్ని కూడా సమర్పించుకున్నాము. ఆ తర్వాత లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఉసిరి దీపాలను, అలాగే శ్రీమన్నారాయణుడికి కూడా ఇష్టమైనటువంటి ఈ ఉసిరిక దీపాలన్నింటినీ కూడా వెలిగించుకున్నామండి. ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఉసిరి దీపాలను వెలిగించటం శ్రీమన్నారాయణుడికి లక్ష్మీదేవికి ప్రత్యేకమైనది ఉసిరి దీపం. ఆ తర్వాత తులసి దళాన్ని గంధంలో అద్ది శ్రీమన్నారాయణుడికి సమర్పించినట్లయితే శ్రీమన్నారాయణుని మనకు దగ్గరగా చేరుతుంది ఆ తులసీ దళం. అలాగే స్వామివారికి టెంకాయతో పాటు తనకెంతో ఇష్టమైనటువంటి పరమాన్నం, తులసి దళాలతో కూడినటువంటి చలివిడి, వడపప్పు, పానకం, పలు రకాల ఫలాలను శ్రీ తులసి దామోదరులకు నైవేద్యం నివేదించటం జరిగింది. ఆ తర్వాత అమ్మవారికి అయ్యవారికి వస్త్రాలను సమర్పించడం జరిగింది. ఆ వస్త్రాలకు ఒక్క దగ్గరే కాకుండా పసుపు, కుంకుమ అనేది నాలుగు వైపులా కూడా పెట్టి సమర్పించాలి వస్త్రాలు ఎప్పుడు పెట్టినా కూడా. ఆ తర్వాత తాంబూలం కూడా నివేదించాము. ఇక పంచప్రాణాలను హారతిగా చేసి పంచభూతాల సాక్షిగా పంచహారతులను ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ పంచహారతి అనేది ప్రత్యేకమైనటువంటి పూజలలో ప్రత్యేక సందర్భాలలో ఇచ్చి పూజ చేసుకుంటూ ఉంటారు. ఈ పంచహారతి సమర్పించటం వల్ల మనం చేసేటువంటి పూజా ఫలితం త్వరగా సిద్ధిస్తుంది, ఫలిస్తుంది అనేసి మనకు పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అందుకే ఈ పంచహారతి అనేది ప్రత్యేక సందర్భంలో, అంటే లక్ష్మీనారాయణుల కళ్యాణం ప్రత్యేకమే కదా, అందుకోసమని ఈ పంచహారతినైతే సమర్పించటం జరిగింది. అయితే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నానండి, పంచహారతిలో మనం ఒత్తులు బొడ్డొత్తులు వేసుకుంటేనే బాగుంటుందండి. ఎందుకంటే ఈ పంచహారతి ఇలా అడ్డంగా ఉంటుంది కదా, సో అలా పడుకున్నట్టుగా ఒత్తులు ఉండకూడదంట. నిలువుగా, అంటే బొడ్డొత్తులు పెడితే నిలువుగా ఉంటాయి కదా స్ట్రైట్గా, అలా పెట్టాలి. కొంతమంది బొడ్డొత్తులను కూడా ఇలా వంచి పెడుతూ ఉంటారు. సో అలా పెట్టకుండా స్ట్రైట్గా పెట్టి వెలిగించినట్లయితే ఆ హారతి అనేది స్ట్రైట్గా ఉండి మనకు కరెక్ట్గా మనకు యూటిలైజ్ అవుతుందన్నమాట హారతి అనేది. ఇక కర్పూర హారతి ఇచ్చేటప్పుడు చిన్నగా పాట అయితే మనం పాడుతూ ఉంటాము. హారతులు ఇచ్చేటప్పుడు మంత్రాలను కూడా చెప్తూ ఉంటాము. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు హారతినైతే ఇచ్చేసుకోవచ్చు. ఈ హారతి ఇవ్వటం వల్ల ఈ చలికాలంలో, అంటే కార్తీక మాసంలో స్పెషల్గా మన గాలిలో, ఈ వాతావరణంలో ఉన్నటువంటి క్రిములు కంటికి కనిపించని వాటికి కూడా ఈ కర్పూర హారతితో మనకు అక్కడ ప్లేస్ అంతా పాజిటివిటీ పెరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి క్రిములన్నీ నశించిపోతాయి. ఆ స్మెల్కు కర్పూర హారతికి పొగ అనేది రాదు. సో అక్కడ ప్లేస్ అంతా కూడా మనకు పాజిటివిటీ వైబ్రేషన్స్ వస్తాయి, మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. ఇలా కర్పూర హారతిని కూడా సమర్పించి అందరం హారతిని కళ్ళకు అద్దుకొని దండం పెట్టుకున్నాము. ఆ తర్వాత అమ్మవారికి అష్టోత్తరాలకు కుంకుమతో అక్షింతలతో చేశాం కదండి, ఆ కుంకుమను మా శ్రీవారు ధరించి మళ్ళీ నాకు కూడా కుంకుమ పెట్టారండి. అది మనం కుంకుమను మంగళసూత్రాలకు కూడా పెట్టుకుంటే చాలా మంచిది. ఇక పూజ చేసినటువంటి అక్షింతలు తల మీద ధరించినట్లయితే మనకు దేవుడి ఆశీర్వాదం దొరుకుతుంది అని అంటారు కదా, అందుకనే అక్షింతలు తను ధరించి నాకు కూడా అక్షింతలతో దీవించారు. నేను కూడా దండం పెట్టుకున్నాను, మా వారికి దీవించారు. ఆ తర్వాత ఒక సెల్ఫీ ఈ సందర్భంగా తీపి గుర్తులు ఉంటాయి కదా కొన్ని. ఆ తర్వాత తులసి దామోదరుల కళ్యాణానికి వచ్చినటువంటి పేరంటాళ్ళకి పసుపు, బొట్టు, గంధం, పుష్పం, అలాగే మనం పూజ చేసుకున్నటువంటి పువ్వులను, అక్షింతలను, కుంకుమ, దేవుడి దగ్గర మనం పూజ చేసినటువంటి కుంకుమను, అలా అన్నీ కూడా వచ్చింది అమ్మవారే అని భావించి ఆ అమ్మవారికి ఏవైతే ఇవ్వాలని అనుకుంటున్నామో అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకోవటం చాలా మంచిదండి. అందుకనేసి నేను ఇలా ఇచ్చేసుకున్నాను. ఆ తర్వాత మా గురువు గారిని కూడా కార్తీక మాసం ద్వాదశి కదా, గురువును ఆరాధించటం చాలా మంచిది అనేసి మేము ప్రతి సంవత్సరం కూడా మా గురువు గారు అయితే ఖచ్చితంగా వస్తారు. అలా వచ్చిన వారికి ఇలా మనము కాళ్ళను కడిగి ఆర్ఘ్యం ఇచ్చేసి కాళ్ళను కడిగేసేయటము, అలా వాళ్ళ కాళ్ళకు కడిగిన నీళ్ళను తల మీద చల్లుకోవటం చాలా మంచిది. ఎప్పుడైనా మనము ఇంటికి వచ్చిన పంతులను కానీ పంతులమ్మ గారిని కానీ ఎవరినైనా ఇలా ఆహ్వానించినప్పుడు వాళ్ళను కాళ్ళు కడిగేసి వాళ్ళ కాళ్ళకు నీళ్ళు ఇచ్చేసి వాళ్ళని తీసుకురావాలి లోపలికి. సాధారణంగా లాస్ట్ ఇయర్ వీడియో కూడా ఉందండి, అది డిస్క్రిప్షన్లో పెడతాను, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కళ్యాణాన్ని దగ్గరికి వచ్చిన మా గురువు గారు దాత్రి చెట్టుకి అలాగే తులసి చెట్టుకు సంబంధించినటువంటి మంత్రాలతో పంతులు గారు అర్చించారు.
మూలతో మధ్య అగ్రతః శివరూపాయ వృక్షరాజాయ యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతః యదాగ్రే సర్వేదాశ్చ తులసీత్వం నమామ్యహం. నమస్తే పురుషోత్తమే స్వాహిమ వాయుమా సర్వపాపేభ్యో సర్వసంపత్ప్రదాయక.
ఎప్పుడైనా పూజ జరిగిన తర్వాత ఇలా గురువుగారిని ఆహ్వానించినట్లయితే ముందు ఆయనకు తీర్థప్రసాదాలు ఇచ్చిన తర్వాతనే మేము తీర్థప్రసాదాలు అనేది తీసుకుంటాము ఆయన చేతుల మీదుగా. అందుకోసమని ఆయన కోసం వెయిట్ చేసి ఆయన రాగానే తీర్థప్రసాదాలు అయితే సమర్పించడం జరిగింది. మన బ్రాహ్మణులు మన దగ్గర ఉన్నటువంటి ప్రసాదాలు నైవేద్యాలు తీసుకోని కొంతమంది తీసుకోరు. అలాంటప్పుడు ఏంటంటే చలివిడి వడపప్పుకు తప్పు దోషం ఉండదంటండి. అట్లీస్ట్ వడపప్పు పానకమైనా ఇస్తే వాళ్ళు శుభ్రంగా తీసుకుంటారు, ఏ దోషము ఉండదు అని అంటే మడిగా శుచిగా ఉండాలి అని అంటారు కదా, అందుకోసమని వాళ్ళు తీసుకోవడానికి కాస్త వెనక ముందు ఆడిన టైంలో వడపప్పు పానకం అయితే సమర్పించినట్లయితే నిస్సందేహంగా వాళ్ళు పుచ్చుకుంటారు. మనకు సంతోషం, తిన్నారు అనే సంతోషం ఉంటుంది కదా, అలా అన్నమాట. మా గురువుగారు మాత్రం మేము పెట్టినటువంటి పరమాన్నము, చలివిడి, వడపప్పు, పానకం స్వీకరించారు. చాలా సంతోషం అనిపించింది. ఆ తర్వాత గురువుగారి కోసం అనేసి మేము కొన్ని వాయన దానాలను అయితే అరేంజ్ చేసుకున్నాము. దానికంటే ముందుగా మాకు తీర్థప్రసాదాలు తీసుకోమని మాకు తీర్థప్రసాదాలు శాస్త్రోక్తంగా ఇచ్చారండి. ఇక గురువుగారికి దీపదానాల నిమిత్తం, అలాగే స్వయంపాక దానం నిమిత్తం, శాలిగ్రామ నిమిత్తం పూజ అనేది చేయించుకోవడం జరుగుతుందండి. ఎప్పుడైనా మనం స్వయంపాకం ఇచ్చుకోవాలనుకుంటే పిండి ప్రమిదల్లో కానీ లేదా ఉసిరి దీపాలు కానీ వెలిగించుకొని ఇచ్చినట్లయితే చాలా శ్రేష్టం. గురువుగారు శాస్త్రోక్తంగా ఇలా మాతో మంత్రాలను చదివిపిస్తూ ఆ దీపదానాలు అలాగే స్వయంపాక దానం కూడా స్వీకరించారు. అవేంటో ఇప్పుడు చూసేద్దాం.
ఏకాదశ్యామత్రే తత్కాల kshirabdhidwadashi మహాప్రణ పుణ్యదివసే పుణ్యకాలే పరమేశ్వర దేవతాపతి సహకుటుంబానాం గృహే అఖండ లక్ష్మీ ప్రసాద సిద్ధ్యర్థం పరమేశ్వర దేవ శిల్పుదోష మహాప్రణ పుణ్యదివసే మహావిష్ణు స్వరూపస్థ బ్రాహ్మణాః బ్రాహ్మణ భోజనార్థం శ్వేతన్న సహిత తాంబూల సహిత దీపదానాఖ్యం కర్మ కరిష్యే. నమస్కారం చేసి చెప్పండి. అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం చింతిత మనోరథ సిద్ధ్యర్థం మమ గృహే అఖండ లక్ష్మి ప్రసాద సిద్ధ్యర్థం మమ కుమారస్య సంపూర్ణ సరస్వతి కటాక్ష సిద్ధిద్వారా పరీక్ష ఉన్నత శ్రేణి ఉత్తీర్ణత ఫలప్రాప్తి సిద్ధిద్వారా ఉన్నత ఉద్యోగ ప్రాప్త్యర్థం మహావిష్ణు స్వరూపస్య బ్రాహ్మణాః కేదారేశ్వర స్వామి దేవత కార్తీక దామోదర ప్రీత్యర్థం బ్రాహ్మణ భోజనార్థం శ్వేతతండుల సహిత స్వయంపాక ఆమదాన తాంబూల సహిత దీపదానం తుభ్యం అహం సంప్రదతే నమమ.
క్షేమ స్థైర్య ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్య ఫలసిద్ధ్యర్థం చింతిత మనోరథ సిద్ధ్యర్థం మమ గృహే అఖండలక్ష్మి ప్రసాద సిద్ధ్యర్థం కుమారస్య సంపూర్ణ సరస్వతి కటాక్ష సిద్ధిద్వారా పరీక్ష ఉన్నత శ్రేణి ఉత్తీర్ణత ఫలప్రాప్తి సిద్ధి ద్వారా ఉన్నత ఉద్యోగ ప్రాప్త్యర్థం శ్రీ మహావిష్ణు స్వరూపస్య బ్రాహ్మణః కేదారేశ్వర స్వామి దేవత కార్తీక దామోదర ప్రీత్యర్థం బ్రాహ్మణ భోజనార్థం శ్వేతతండుల సహిత స్వయంపాక ఆమదాన తాంబూల సహిత దీపదానం తుభ్యం అహం సంప్రదతే నమమ.
అశ్వినోద్భాభ్యాం పుష్ణోస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు అనుకోండి.
ప్రతిగృహణాతు
దేవసత్వాభ్యాం పుష్ణోస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు 3 సార్లు అనుకుని వదిలేసేయండి.
ప్రతిగృహణాతు ప్రతిగృహణాతు ప్రతిగృహణాతు.
ప్రతిగృహ్ణామి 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 వదిలేసేయండి. సర్వేభ్యో దేవతాభ్యో నమః. ఆయురారోగ్యైశ్వర్య వృద్ధస్సు మహదేశ్వర సంపూర్ణ శరీర ఆరోగ్యతా సిద్ధస్తు మహదైశ్వర్య వృద్ధస్య మా గృహే అఖండ లక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు ఆర్థిక బాధ నివృత్తి సిద్ధిరస్తు సంపూర్ణ శరీర ఆరోగ్యతా సిద్ధిరస్తు.
మనం ఎప్పుడైనా దీపదానాలు చేయాలి అనుకున్నట్లయితే మన ప్రమిదలలో కంటే కూడా పిండితో చేసిన పిండి ప్రమిదలు, అంటే బియ్య పిండే కావచ్చు, గోధుమ పిండే కావచ్చు, అలాంటి ప్రమిదల్లో ఇచ్చినట్లయితే, లేదా ఉసిరి దీపాలు, ఉసిరి కాయల పైన మనము బొడ్డొత్తులను, నేతితో తడిపిన బొడ్డొత్తులను కానీ నూనెలో తడిపినటువంటి బొడ్డొత్తులను కానీ పెట్టి వెలిగించి మనం దీపదానం చేసినట్లయితే అఖండ లక్ష్మీ సౌభాగ్యం కలుగుతుందని చెప్తూ ఉంటారు. మనం ఎప్పుడైనా పూజ చేసుకున్నప్పుడు ఆయచ్చిత్తంగా, అంటే మనం పిలవకుండానే అంటే వాళ్లకు వాళ్ళు వచ్చిన అతిథులు ఎంతో సంతోషాన్ని ఇస్తాయి అన్నమాట. పూజ చేసుకున్న టైంలో అలా ప్రసాదాలు స్వీకరించడానికి వచ్చిన వాళ్ళని చూస్తే చాలా చాలా సంతోషం అనిపిస్తుందండి నాకైతే. అలా వచ్చిన వారు శ్రీనివాస్ గారు. ఇక పేరెంటాళ్లను ఎక్కువ మందిని పిలుచుకోలేకపోయానండి. ఎందుకనంటే ఈ ఉపవాసాలు, పూజలు చాలా కొంచెం ఇబ్బందిగా అనిపించేసి నీరసంగా ఉండి ఒక నలుగురు ఐదుగురిని పిలుచుకున్నాను. కానీ అందరూ ఇదే పూజలు హడావుడి, ఆ హడావుడిలో ఒక ఇద్దరే వచ్చారు.
దీర్ఘ సుమంగళిగా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో పసుపు కుంకుమ ఇలా పాప కష్టం నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి అమ్మా మీరు.
ఏదేమైనా మన హైందవ మతంలో పూజలు చేయాలన్నా, నోములు వ్రతాలు చేయాలన్నా చాలా ఓపికతో కూడుకున్నదండి. చాలామందికి ఈ ఓపికలు లేకనే పూజలు మానేస్తున్నారేమో ఈ బిజీ లైఫ్లో అని అనిపిస్తుంది. కానీ మనం అంత ఓపికగా, అంత శ్రద్ధగా చేస్తున్నాం కాబట్టి మన జీవన శైలిలో కూడా మనకు అటువంటి ఓపిక, శ్రద్ధ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుందనమాట. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా మన లైఫ్ స్టైల్లో కూడా వస్తాయి. అందుకోసమనే మన పద్ధతులను ఖచ్చితంగా పాటించాలి, కష్టమైనా కానీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మేము చేసినటువంటి ద్వాదశి వ్రతం రోజున అంటే తగులు మిగులు వచ్చింది. మేము సాంప్రదాయంగా సాయంత్రం పూట చేసుకుంటాం ఎప్పుడైనా కానీ, అదే సాంప్రదాయాన్ని అనుసరించి మంగళవారం సాయంత్రమే చేసాము. ఆ తిథి బుధవారం రోజున కూడా ఉంది. సో శాలిగ్రామ దానము ఉదయాన్నే తీసుకోమంటే మళ్ళీ దీపారాధన అన్నీ చేసేసుకొని శాలిగ్రామ దానాలైతే మళ్ళీ బుధవారం ద్వాదశ గడియలు వెళ్ళకముందే పొద్దున్నే వెళ్ళి అలా శాలిగ్రామ దానం కూడా చేసుకున్నామండి.
ప్రతిగృహ్ణాతు అనుకుని వదిలేసేయండి.
ప్రతిగృహణాతు ప్రతిగృహణాతు ప్రతిగృహణాతు.
ప్రతిగృహ్ణామి ప్రతిగృహ్ణామి ప్రతిగృహ్ణామి. మంచిది.
ఇక ఇదండి chilukudwadashi, kshirabdhidwadashi రోజున tulasidatrikalyanam వేడుకలు, అలాగే దీపదానాల విశేషాలు, మా ఇంటి పద్ధతులు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన Hyderabadi's all mixture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ ద్వారా మాకెంతో ప్రోత్సాహంగా ఉంటుంది. అందుకని తప్పక లైక్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.